హలో అందరికీ, welcome back to my channel Tabitha's lifestyle. పెళ్లి సిరీస్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి అనుకున్నాను. సో ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. యానాల భోజనాలు అంటారు కదా, సారి భోజనాలు. సో పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి సారి తీసుకొచ్చిన వీడియో అనమాట ఇది వచ్చేసి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను పెళ్లి సిరీస్లో అన్ని ఇదే లాస్ట్ వీడియో అన్నాను, కానీ ఇది ఒక వీడియో వీడియో యాడ్ అయ్యిందనమాట. సో ఎవరైనా పెళ్లి series part one two three చూడకపోతే ఒకసారి చూడండి, అది చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. సో అదే అనమాట. సో ఆ వీడియోకి కూడా బాగానే రెస్పాన్స్ వచ్చింది, మంచిగా వ్యూస్ వచ్చాయి అనమాట. సో ఇది వచ్చేసి యానాల భోజనాలు అంటే అదే సార్ తీసుకొచ్చిన భోజనాలు అనమాట. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ కూడా నేను తీసాను వీడియో అంతా కూడాను. సో అది ఇది వచ్చేసి చాలా సింపుల్గా జరిపింది. వాళ్ళు వచ్చారు, ఆ సార్ అంత పట్టుకొని వచ్చారు, భోజనం చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అంతే, ఇంకేమీ లేదు, పెద్దగా ఏం లేదు చూపించడానికి. ఇది ఎలా చూపించాలో, ఎలా చెప్పాలో, ఎలా తీయాలో నాకు సరిగా తెలీదు. ఏదో నార్మల్ వీడియోలో తీసేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. మీలో చాలామంది తెలిసి ఉంటుంది సారి భోజనాలు అంటే ఎలా ఏంటనేది. సో మీరు కూడా చూడండి. వీళ్ళందరూ కూడా వచ్చారు కదా, స్వీట్స్ చాలా వరకు తెచ్చారు, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను లాస్ట్లో చూడండి. అండ్ వచ్చిన వాళ్ళ కోసమని లంచ్ అయితే ప్రిపేర్ చేసేసారు. వాళ్ళు ఒక పక్క భోజనాలు తింటుంటే నేను వచ్చేసి పైన మా అన్నయ్యకి సపరేట్గా పైన రూమ్ ఉంది, ఆ రూమ్లో మాత్రం సామాన్లన్నీ కూడా పెట్టారనమాట. అవన్నీ మీకు చూపిస్తున్నాను. అలానే వాడి రూమ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. అన్నీ తీసుకొచ్చారు, మంచం, బీరువా, ఫ్రిడ్జ్ చాలా వరకు తెచ్చారు అన్నీ కూడాను. సో సార్ ఏమేమి తేవాలి అవన్నీ కూడా తెచ్చారు. ఇది వచ్చేసి మా అన్నయ్య పైన సింగిల్గా ఉంటాడు రూమ్లోని. సో ఆ రూమ్ అనమాట ఇది వచ్చేసి. ఇది సింపుల్గా ఇలా ఏముండవు, చాలా సింపుల్గానే ఉంటాయి.
వాటి రూమ్లో పెద్దగా
సో అంతే, పెళ్ళి కాబట్టి కొంచెం పెయింటింగ్లు అనేవి వేయించారు అంతే, ఇంకేం కాదు, సింపుల్గా ఉంటుంది. పెళ్ళి అయింది కాబట్టి వాళ్ళు పైన ఉంటారు. సో అది ఇంకేం లేదు. అండ్ భోజనాల విషయానికి వస్తే భోజనాలు కూడా వెజ్జే పెట్టారు. నాన్ వెజ్ అంటే ఇది కార్తీక మాసం కదా, సో వచ్చిన వాళ్ళు నాన్ వెజ్ తింటుంటే మేము తినేస్తాం కానీ వాళ్ళు తినరన్నారు. సో అందుకే అన్నీ కూడా వెజ్ భోజనాలే పెట్టారు. పులిహోర అన్ని వెజ్ కర్రీస్ అని పెట్టారు. ఫుడ్ అంతా కూడా చాలా బాగుంది, స్వీట్స్ కూడా చాలా బాగున్నాయి. సో అంతే. ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి సాటర్డే, సండే వచ్చేసి నా బర్త్డే అనమాట. సో సండే మేము వచ్చేసి అరకు వెళ్ళాము. అరకులో కొన్ని ఫొటోస్ షూట్ అయితే చేసుకున్నాం అనమాట. అవన్నీ కూడా మీకు వీడియోస్ కమింగ్ వస్తాయి చూడండి. నా బర్త్డే అయిన వన్ వీక్కి విక్కీ గడి బర్త్డే అనమాట. సో తర్వాత ఫెస్టివల్స్ ఉన్నాయి మన క్రిస్మస్, న్యూ ఇయర్, చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో డెఫినెట్గా చూడండి. ఇవి పింక్ సారీ మా అత్తయ్య, గ్రీన్ సారీ మా మమ్మీ, మధ్యలో నేను, మా చెల్లి అనమాట. సో వీళ్ళందరూ కూడా అందరూ తినేసి వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడాను. లాస్ట్లో మేము తింటున్నాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా మాతో పాటు కలిసి తింటున్నాం అంట అంతా కూడాను. సో ఇదే.
పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా చాలామంది బ్లెస్ చేస్తారు. Thank you so much. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చెప్పాను కదా అరకులో ఇంకా మంచి మంచి వీడియోస్ మేము చేసాము, అవన్నీ కూడా మీకు వస్తాయి. అలాగే నేను నా డ్రెస్సెస్ కోసం కూడా రివ్యూస్ షేర్ చేయమంటా, మీషో రివ్యూస్ చేయమంటున్నా చాలామంది. ఇంతకుముందు చేశాను నేను, ఇప్పుడు కొంచెం చేయలేకపోయాను సార్.
ఇప్పుడు కొంచెం బిజీ వల్ల.
తర్వాత నేను మంచి మంచి షాపింగ్ అంతా కూడా చేశాను, అవన్నీ కూడా వన్ బై వన్ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. బడ్జెట్లోని మంచి అవుట్ఫిట్స్ అన్నీ కూడా నేను రివ్యూ అనేది షేర్ చేస్తాను మీకు. సో అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా నా Tabitha's lifestyle Instagram పేజ్ని కూడా ఫాలో చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో చేస్తున్నట్లయితేనే మీకు వీడియోస్ అన్నీ వస్తాయి బడ్జెట్లోని. సో అస్సలు మిస్ అవ్వద్దు. భోజనాలన్నీ అయిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు, మేము కూడా ఇంక వెళ్ళిపోతున్నాము. సో మీరు మాత్రం సపరేట్గా.